సబ్స్క్రైబర్స్, కస్టమర్స్ అందరు కూడా ఇండిగో పౌడర్ ఎలా కలుపుకోవాలి మేడం, ఎలా పెట్టుకోవాలి, ఎలాంటి బౌల్స్లో కలుపుకోవాలి, అలాగే హెన్నా అన్నీ కూడా మీ ప్రోడక్ట్స్ అన్నీ ఎలా యూస్ చేసుకోవాలి అని అడుగుతున్నారండి. అలాంటి వాళ్ళందరి కోసం ఈరోజు నా ప్రోడక్ట్స్ గురించి ఈ వీడియోలో మీరు చూడండి. చూసుకొని మీకు ఇండిగో పౌడర్ ఎలా కలుపుకోవాలి, అసలు మీరు ఎలా పెట్టుకోవాలి అనేది క్లియర్ కట్గా ఈ వీడియోలో ఇండిగో పౌడర్ని మీరు ఎలా యూస్ చేయాలి అనే దాని మీదే నేను ఈ వీడియో చెప్తానండి. క్లారిటీగా వినండి. ఇక ఇండిగో పౌడర్ ఇలా పెట్టుకోవాలండి. చూడండి, ఇండిగో ఇలా ప్యాకింగ్ చేసి ఉంటుంది. మా దగ్గర పావు కేజీ ప్యాకెట్ అండి, 250 గ్రామ్స్. ఇది ఇలానే మీకు పంపించడం జరుగుతుందండి. ప్యూర్ హెన్నా పౌడర్ కూడా మా దగ్గర ఉంటుంది పద్మాస్ ప్రోడక్ట్స్లో. మీకు కావాలి అనుకుంటే బుక్ చేసుకోవచ్చండి. స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, కాల్ చేయొద్దండి. మా ప్రోడక్ట్స్ లిస్ట్ వచ్చిద్ది, మీరు అన్ని రేట్లు అన్నీ అందులో ఉంటాయి, చూసుకొని ఆర్డర్ చేసుకోవచ్చండి. ఇకపోతే ప్రతి ఒక్కరూ ఆర్డర్ చేసుకునేటప్పుడు మీ అడ్రస్సు, అమౌంట్ స్క్రీన్ షాట్ రెండు వాట్సాప్లో పెట్టాలండి. పక్క పక్కనే వెంటనే పెడితే మీకు ఆర్డర్ బుక్ అయిపోతుందండి. అంతేగాని అడ్రస్లో పేరు పెట్టకుండా, పిన్ కోడ్ పెట్టకుండా అలా ఆర్డర్ చేసుకుంటే మీకు ఆర్డర్ ఆగిపోతుందండి, లేట్ అవుతుందండి మీకు. అందుకని కరెక్ట్గా మీది ఆధార్ కార్డులో అడ్రస్ ఎలా ఉంటుందో అలా చెక్ చేసుకొని చూసుకొని మీరు ఆ అడ్రస్ అనేది పెట్టడం చేయాలండి. ఇలా ప్యూర్గా ఉండాలండి. ఇండిగో పౌడర్ అయినా హెన్నా పౌడర్ అయినా కానీ మేమే స్వయంగా తయారు చేపిస్తాము. పద్మాస్ ప్రోడక్ట్స్లో అవైలబుల్గా ఉంటాయండి. మీకు కావాలి అనుకుంటే ఆర్డర్ చేసుకోండి. హెన్నా పెట్టుకొని ఆ తర్వాత ఇండిగో పెట్టుకుంటే మీకు హెయిర్ అనేది ఫుల్ బ్లాక్ అనేది వస్తుందండి. కానీ హెన్నా ఎలా అయినా పెట్టుకోవచ్చు. అసలు ఇండిగో పౌడర్ని ఎలా కలుపుకోవాలి అని అడుగుతున్నారండి చాలా చాలామంది. అందుకని క్లియర్ కట్గా ఇండిగో పౌడర్ని మాత్రమే నేను చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, రెండే రెండు స్పూన్లు ఇండిగో పౌడర్ని నేను తీసుకున్నాను. గాజు బౌల్ కానీ ప్లాస్టిక్ బౌల్ కానీ తీసుకోండి. స్టీల్ది కానీ ఇత్తడిది కానీ అలాంటివి తీసుకోకూడదండి. అందులో ఉండే రంగు మొత్తం ఆ గిన్నెలకి పట్టేస్తుంది, ఇత్తడికి స్టీల్ దానికి. అందుకని పింగాణి కానీ ప్లాస్టిక్ కానీ. వాటర్ తీసుకున్నాను చూడండి, కాఫీ గ్లాస్ వాటరు, గోరువెచ్చటి అండి. గోరువెచ్చటి వాటర్తో మనం ఎప్పుడైనా సరే ఇండిగో పౌడర్ని కలుపుకోవాలి. అలా తగినంత విధంగా దోసపిండి మీద ఇంకా చిక్కగా ఉండాలి. మనం దోశ పోసుకుంటాం కదా, అది ఎంత పలచగా ఉంటుంది, దాని మీద చిక్కగా పేస్ట్ లాగా ఉండాలి. మనం హెయిర్కి అప్లై చేసుకుంటే కారిపోకూడదు అనమాట, జారిపోకూడదు. అలా జారిపోకుండా కారిపోకుండా మీరు పేస్ట్లా కలుపుకొని హెయిర్కి అప్లై చేసేసుకుంటే లోపల ఉన్న స్కాల్ప్ మొత్తానికి దూర్చి దూర్చి పట్టించబాకండి. ఎందుకంటే కొంతమందికి ఇండిగో కూడా పడదనమాట. పడని వాళ్ళు లోపలికల్లా ఇష్టం వచ్చినట్టు స్కాల్ప్ మొత్తం పెట్టేసుకుంటారు. అలా ఎందుకండి, జుట్టు కుదుళ్ళ దాకా మీరు చక్కగా చేతి గ్లౌజ్ వేసుకొని మీరు అప్లై చేసుకుంటే పైన వైట్ జుట్టు మొత్తం, నల్ల జుట్టు, వైట్ జుట్టు మొత్తం కవర్ అయిపోతుంది. మీకు మొత్తం ప్యూర్ బ్లాక్గా జుట్టు అనేది రావటం జరుగుతుంది. అంతేకాని నీలి రంగు రాదండి. ఇండిగో పౌడర్ పెట్టుకుంటే నీలి రంగు అనేది అస్సలు రాదండి. ఇలా మీరు ఇండిగో పౌడర్ పెట్టుకున్నాక ముందు హెన్నా కానివ్వండి, జుట్టు బ్లాక్నింగ్ పౌడర్లో మీరు హెన్నా పౌడర్ కలిపి పెట్టుకొని ఎలా అన్నా పెట్టుకోండి. మీరు హెన్నా పౌడర్ని పెట్టుకున్న తర్వాత ఇండిగో పెట్టుకుంటే మీకు రెడ్ వచ్చిన జుట్టు మీద మీకు బ్లాక్ త్వరగా వస్తుందండి. తెల్ల జుట్టు మీద ఇండిగో పెట్టుకుంటే బ్లాక్ వచ్చేదానికన్నా కూడా రెడ్ జుట్టు హెన్నా పెట్టుకుంటే వస్తుంది కదా, దాని మీద ఇండిగో పెట్టుకుంటే మీకు వెంటనే బ్లాక్గా మారిపోతుంది అనమాట. అందుకు హెన్నా పెట్టుకొని ఇండిగో అనేది పెట్టుకుంటారు. అదండి ఇండిగో. చూశారు కదా ఎలా కలిపానో నేను. గోరువెచ్చటి నీళ్లు కాఫీ గ్లాస్తో తీసుకొని తగిన విధంగా పేస్ట్ లాగా ఇలా కలుపుకొని విత్ ఇన్ సెకండ్స్లో మీరు వెంటనే మీ హెయిర్కి అప్లై చేసుకోవాలండి. ఎందుకంటే ఒక అరగంట పక్కన పెట్టి, ఒక గంట పక్కన పెట్టి, ఆ తర్వాత కబుర్లు చెప్పుకున్నాక అలా పెట్టుకున్నాము అని అనుకుంటే మీకు కలర్ రాదండి, బ్లాక్ కలరు. చూశారు కదమ్మా, ఇండిగో ఇలా కలుపుకొని మీరు వెంటనే తలకి పెట్టుకుంటే కలిపిన వెంటనే పెట్టుకోవాలి. బౌల్ కూడా చూశారు కదా, స్టీల్ ఇత్తడిలో కలుపుకోకూడదు. మీరు గాజు బౌల్లో కానీ ప్లాస్టిక్ బౌల్లో కానీ కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మీరు